అధ్యక్ష, ఇప్పుడు మనకి బ్రాండ్ న్యూ ఫ్లాట్ 2 BHK మీ ముందుకు తీసుకురావడం జరిగింది. సో దీనికి మన మెట్రో స్టేషన్ మియాపూరు చాలా దగ్గర, దాదాపు ఒక 2 km కన్నా ఇంకా బిలోనే ఉంటుంది. సో ఇప్పుడు చూస్తున్నాం మనం metro station, మియాపూర్ metro station. So ఇక్కడ నుంచి మనకు వెహికల్స్ అన్నీ వెళ్తున్నాయి కదా. ఈ రోడ్డు మన HDFC bank మియాపూర్ are Nizampet వెళ్ళే రోడ్ అన్నమాట. సో ఈ రోడ్లో లోపలికి వచ్చిన తర్వాత మనకు సాయిబాబా టెంపుల్ ఉంటుంది కదా, అది క్రాస్ చేసి కొంచెం ముందుకు రాగానే లెఫ్ట్కి తీసుకుంటే మనకు స్ట్రైట్గా వెళ్తే మన మియాపూర్ డిమార్ట్ రోడ్ వెళ్తాం, రైట్కి వెళ్తే మనకు నిజాంపేట వెళ్తాం. సో లెఫ్ట్కి తీసుకున్నాం. తీసుకున్న తర్వాత కొద్ది దూరం వచ్చిన తర్వాత యూటర్న్ చేసుకొని ఈ రూట్లో వెళ్తాం అనమాట మనం యాక్చువల్లీ. సో ఇక్కడ యూటర్న్ చేసుకుంటున్నాం. స్ట్రైట్కి వెళ్తే HDFC bank మియాపూర్ డిమార్ట్ అనమాట. సో యూటర్న్ చేసుకున్నాం, రిటర్న్ అయినాం. రిటర్న్ అయిన తర్వాత ఇక్కడ చూడొచ్చు మనము, ఆశ్రమం ఉంటుంది, వృద్ధాశ్రమము. సో ఈ లెఫ్ట్ సైడ్ తీసుకున్న తర్వాత లోపలికి వెళ్ళినట్లయితే ఇదంతా మయూరి నగర్ కిందికి వస్తుంది. సో మయూరి నగర్ దాటంగానే కొంచెం దూరంలోనే బాలాజీ హిల్స్ అని ఏరియా. ఆ ఏరియాలో ఇప్పుడు మనం ఫ్లాట్ చూడబోతున్నాం. ఈ నుంచి లెఫ్ట్కి తీసుకున్నాం, టర్న్ చేసి ఇక్కడ లెఫ్ట్ సైడ్ మొత్తము వృద్ధాశ్రమమే, ఆశ్రమం అన్నమాట అదంతా. సో ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్ ఆపోజిట్ రోడ్లో లోపలికి వెళ్ళినట్లయితే మనకు స్పేసియస్గా సెకండ్ ఫ్లోర్లో 2 BHK brand new flat అనేది ఉంది. ఇదంతా పార్క్, చాలా పెద్ద పార్క్ అన్నమాట. వాకింగ్, జాగింగ్ మొత్తం అక్కడ బాగా మార్నింగ్ ఈవినింగ్ చాలా రష్గా ఉంటుంది. మస్తు ఈ లోకల్లో ఉన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. సో స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత మళ్ళీ లెఫ్ట్ తీసుకొని ముందుకెళ్ళి రైట్ తీసుకుంటాం ఇప్పుడు యాక్చువల్లీ. సో ఇదంతా ఎందుకు చూపిస్తున్నా అంటే, సో ఈ ఏరియా అంతా ఎలా ఉంటుంది అండ్ అక్కడ నుంచి మెట్రో స్టేషన్ నుంచి మనము ఎన్ని నిమిషాల్లో రావచ్చు మన ఇంటికి అనే క్యాలిక్యులేషను. రైట్ సైడ్ కూడా మనకు పార్క్ ఉందండి, లెఫ్ట్ సైడ్ కూడా పార్క్ అన్నమాట. సో చూసుకోవచ్చు. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకు గణేష్ మండపము మీరు లెఫ్ట్ సైడ్ అబ్జర్వ్ చేయొచ్చు. ఇది గణేష్ మండపం అన్నమాట. గణేష్ మండపం దాటి కొంచెం ముందుకు వెళ్ళాలి. యాక్చువల్లీ ఈ రోడ్ కాదు, ఈ రోడ్ చూసారు కదా, ఇది కాదు, ఎగ్జాక్ట్ ఆపోజిట్ రోడ్. ఇది ఆపోజిట్ రోడ్ కాకుండా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత నెక్స్ట్ రైట్ తీసుకోవాలి.
చేయించాలి సార్, చేయండి.
సో నెక్స్ట్ రైట్ తీసుకొని స్ట్రైట్గా డెడ్ ఎండ్కి వస్తే మనకు అపార్ట్మెంట్ అనేది కనబడతా ఉంది. చూడండి, ఇదే అపార్ట్మెంటు. డైరెక్ట్ పార్కింగ్లోకి గుసాయించేస్తాం బండి. సో ఇక్కడ పార్క్ చేసుకొని లిఫ్ట్ దగ్గరికి వెళ్ళేసి సెకండ్ ఫ్లోర్లో మనము ఫ్లాట్ చూడబోతున్నాం. సో దానికన్నా ముందు పార్కింగ్ ఎలా ఉంది, ఎంత స్పేసియస్గా ఉంది ఏంటి అనేది కూడా మనం ఒకసారి చెక్ చేసుకుందాం. చాలా స్పేసియస్గా ఉంటుంది. పార్కింగ్స్ కూడా అన్ని ఫ్లాట్స్కి అన్ని పార్కింగ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. బ్రాండ్ న్యూ ఫ్లాట్ మియాపూర్ మెట్రో స్టేషన్కి 2 km రేడియస్లో ఒక తక్కువ బడ్జెట్లో ఒక మంచి ఫ్లాట్ కావాలి అనుకునే వాళ్ళ కోసమై తీసుకురావడం జరిగింది. Generator, power backup, CC cam surveillance, 2 లిఫ్ట్లు అన్నీ అయితే అవైలబుల్ ఉన్నాయి మనకి ఇక్కడ. సో ఇందులో వచ్చేసి ఈచ్ ఫ్లోర్ 8 ఫ్లాట్స్ అయితే ఉంటాయి. అట్లా 5 ఫ్లోర్స్ ఇంటూ 8 40 ఫ్యామిలీస్ కోసమే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు మనము పవర్ బ్యాకప్ చూసాం కదా, అండ్ లిఫ్ట్లు కూడా 2 సైడ్ లిఫ్ట్స్ అనేది, ఇది ఒక లిఫ్ట్, ఇంకొక లిఫ్ట్, 2 లిఫ్ట్లు ఉంటాయి. సో ఒకసారి మనం ఫ్లాట్ చూసేద్దాం. లిఫ్ట్లోకి వెళ్ళి second floor, yes second floor, second ఫ్లోర్లోకి వచ్చేస్తే కారిడార్ అనేది ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనం చూడాల్సిన ఫ్లాట్ వచ్చేసి ఇదండి. ఈ ఫ్లాట్ మనకు 1160 SFTలో ఉంది. సైజ్ వచ్చేసి ఈస్ట్ ఫేస్, సెకండ్ ఫ్లోర్. చాలా స్పేసియస్గా ఉంటుంది, చాలా ప్లెజెంట్ లొకేషన్, ఈస్ట్ ఫేస్ చాలా బాగుండిద్ది. ఫుల్లీ వెంటిలేషన్తో ఉండడం అనేది మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఎక్కడ ఒక లైట్ కూడా లేదు, ఎవ్రీథింగ్ వెంటిలేషన్. సో హాల్ చూసాం, డైనింగ్ హాల్ ఇది, ఓపెన్ కిచెన్, ఇది ఓపెన్ కిచెన్ అండి. ఓపెన్ కిచెన్, సెల్ఫ్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకు డైనింగ్ హాలు, అది యూటిలిటీ ఏరియా. యూటిలిటీలో ఎంత పెద్దగా ఉందా, రైట్, చాలా పెద్దగా ఉంది, పర్లేదు. ఇక్కడ వాషింగ్ మిషన్, లైక్ కిచెన్కి సంబంధించిన ఎవ్రీథింగ్ అనేది మనం అక్కడ పెట్టుకోవచ్చు. డైనింగ్ హాల్ చాలా పెద్దగా ఉంది. దాదాపు 8 సీటర్ డైనింగ్ టేబుల్ కూడా వేసుకునే అంత స్పేసియస్గా ఉంది. సంతోషం.
అండ్ అదేవిధంగా ఎవరికైనా కనెక్టివిటీ చాలా ఇంపార్టెంట్ కాబట్టి నేను కనెక్టివిటీ కోసమై అక్కడి నుంచి మొత్తం వీడియో అనేది షూట్ చేయడం జరిగింది. సో చాలామందికి యూజ్ అవుతుంది అనే ఒక ఆలోచనతో చేసా. ఇక్కడ కామన్ టాయిలెట్ వాష్రూమ్. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూసేద్దాం. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి చూడండి, సెల్ఫ్లు కూడా ఇచ్చినారు, లావిష్గా ఉంది, పర్లేదు. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది మాస్టర్ బెడ్రూమ్లో. నెక్స్ట్ చూస్తే చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ చాలా సూపర్ ఉంటుంది. అండ్ మనకు బాల్కనీ ఇవ్వడం ఎక్సలెంట్, చాలా స్పేసియస్ బాల్కనీ, చాలా పెద్దది, వెడతీగా లెంతీగా ఉంటుంది. సో బాల్కనీ మాత్రం చాలా పెద్దగా ఉంది. అండ్ ఇప్పుడు చూస్తే మనకు సెల్ఫ్లు కూడా చాలా బాగా ఇవ్వడం జరిగింది. అండ్ సో ఒక్కసారి ప్రివ్యూ చూద్దాం. Overall flat, master bedroom, children's bedroom, like dining hall and like ఇప్పుడు చూస్తే మనకు ఓపెన్ కిచెన్, యూటిలిటీ కూడా చూసాం. అండ్ కామన్ టాయిలెట్ వాష్రూమ్ బిఫోర్గానే మనకి ఇక్కడ సింక్ ఇవ్వడం కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ టైల్స్ కూడా అప్ టు 6 ఫీట్ ఇచ్చినారు. సో సూపర్ అండి, thank you. And చూసుకుంటే ఒక్కసారి ప్రివ్యూ మొత్తం చెక్ చేసుకుందాం అండ్ ఫ్లాట్ ఒక్కసారి రీచెక్ చేసుకుందాం. సో 1160 SFT, 28 గజాల యూడిఎస్ అంటే ల్యాండ్ షేర్ అన్నమాట. So brand new flat, east face, second floor.
నా వెనక్కి రా.
ఇది వచ్చేసి Balaji hills, Miyapur, very near by metro station అని చెప్పొచ్చు. అప్ టు 2-2.5 కిలోమీటర్స్ రేడియస్లో మెట్రో స్టేషన్ అనేది మనకు ఉండడం మనం అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ దీనికి సంబంధించి ఎవ్రీథింగ్ is fine. Car parking ఉంది, జనరేటర్ ఉంది అండ్ అఫీషియల్ ఫ్లోరు, అన్ని బ్యాంకుల లోన్లు వస్తాయి. ప్రైస్ వచ్చేసి 68 ల్యాక్స్ కోట్ చేస్తున్నారు, ఇంకా తగ్గుతుంది, మీరు కూర్చొని మాట్లాడుకోండి. అండ్ ఇంకా ఎవరైనా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ కానీ డిస్లైక్ కానీ చేయండి.
అక్కడనే ఉండు.
ఇట్లాంటి వీడియోస్ కోసం సపోర్ట్ చేయండి. Thank you, thanks lot.